హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఈరోజు వచ్చేసి చూస్తున్నారు కదా, మటన్ బిర్యానీ చికెన్ ఫ్రై సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకైతే ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్కి నేనైతే అల్లంను వెల్లుల్లిపాయలు శుభ్రం చేసుకొని కట్ చేసి మిక్సీ చేసి ఆడుకుంటున్నానండి. పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా ఉంటేనే మనకి బిర్యానీకైనా ఫ్రైకైనా దేనికైనా బాగుంటుంది. అందుకని నేను ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఆడతాను. మనం ఆడేసుకుని పక్కన పెట్టేసుకున్నాండి. ఇప్పుడైతే ఒక అరకిలో మటన్ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్నానండి. ఎప్పుడైనా బిర్యానీకి మటన్ ముక్క అనేది ఈ సైజు ఉండాలండి. ఈ సైజు ఉంటే బాగుంటుందండి. ఇంకొంచెం పెద్దగా ఉన్నా కానీ బాగానే ఉంటుందండి. మా వారైతే ఈ సైజే తీసుకొచ్చారు. ఈ సైజు అయినా బాగానే ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏమేమో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక టీ స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్నర ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, 2 టీ స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక నిమ్మకాయ చెక్క రసం పిండుకోవాలండి. ఇప్పుడైతే ఒక 2 టీ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసినవన్నీ బాగా కలుపుకోవాలండి. ముక్కకి ఉప్పు, పసుపు, కారం, మసాలాలు అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. అలాగే చెప్పడం మర్చిపోయాను, 2 టీ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. తీసేస్తా ఆయిల్ కూడా వేసుకున్నాక ఇదంతా బాగా కలుపుకోవాలండి. మసాలాన్ని బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న దాన్ని మనమైతే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపాను కదా, ఒక అరగంట అయినా మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే, కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టుకుంటే మనకు ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా పడుతుంది. ఇప్పుడైతే అలాగే అర కేజీ చికెన్ తీసుకొని దాన్ని కూడా శుభ్రంగా కడిగేసి దాంట్లో కూడా ఒక టీ స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్టు, 3 టీ స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి, 2 టీ స్పూన్ల పెరుగు. పెరుగు వేసుకున్నాక కొద్దిగా నిమ్మరసం కూడా వేసి దీన్ని కూడా బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ చికెన్ కూడా ఇది ఒక పావు గంట పక్కన పెట్టేసి ఉంచుకొని బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఎప్పుడైనా మనం మసాలాలన్నీ వేసాక ఇలా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే ముక్కకే ఉప్పు కారాలు మసాలాలు బాగా పడతాయండి. అప్పుడు బాగుంటుందండి ఫ్రై అయితే. ఇదైతే ఇంకా పక్కన పెట్టేసాను నేను. ఇప్పుడు మటన్ కలిపి పక్కన పెట్టుకున్నాను కదా, అరగంట అయిపోయిందండి. ఇందులో అయితే ముక్క మునిగే వరకు వాటర్ పోసుకొని, ముక్క ఉడకాలి కదండి, ముక్క మునిగే వరకు వేసుకోవాలండి వాటర్ అయితే. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి. మసాలాలన్నీ అడుగును ఉంటాయి కాబట్టి కలిసి అంత వాటర్లో వేసినప్పుడు బాగా కలిపేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొద్ది కొత్తిమీర వేసి మనం విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఇది అయితే మనకి ఒక 10 విజిల్స్ వచ్చే వరకు ఉంచానండి నేనైతే. మటన్ కదండి, బాగా ఉడకాలి కదా. అది ఎంతలో మనకి మటన్ ఉడుకుతూ ఉంటే ఇంకా ఇప్పుడైతే నేను ఒక ముప్పావు కేజీ బియ్యం బాస్మతి రైస్ తీసుకొని కడిగేసి పక్కనైతే పెట్టుకుంటున్నానండి. మనకు మటన్ ఉడికేసరికల్లా ఈ రైస్ కూడా నానుంటాయండి. 3 సార్లు రైస్ని బాగా కడిగేసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే చికెన్ ఫ్రై కూడా వేసాను, చికెన్ పెట్టేసాను, నానిందండి చికెన్ కూడా. చికెన్ కూడా ఉడకాలి కాబట్టి స్టవ్ అంటించి చికెన్ కూడా స్టవ్ మీద పెట్టానండి. ఇంక ఇందులో వాటర్ ఏమి వేయక్కర్లేదండి. చికెన్ అలా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి వాటర్ అదే వస్తుందండి. చూడండి, అలాగ వాటర్ వస్తుందండి. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయాక మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈలోపు అయితే ఒక పక్కన మనకైతే మటన్ అయితే విజిల్స్ వస్తున్నాయి చూడండి. ఓ పక్క మనకైతే మటన్ విజిల్స్ వచ్చాయి కదండి, అది ఉడుకుతోంది. ఓ పక్కన మనకి చికెన్ కూడా ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పాన్ పెట్టుకొని స్టవ్ అంటించి పాన్ పెట్టుకున్న తర్వాత ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఉడకబెట్టుకున్న చికెన్ అయితే ఈ ఆయిల్లో వేసుకోవాలండి.
మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి ఒకసారి కలిపేసి. ఇది ఎగుతూ ఉంటుందండి, సిమ్లో పెట్టాలండి. ఇప్పుడైతే మనం మటన్ బిర్యానీకి కావాల్సిన ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి. అలాగే ఒక టమాటా, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ పెట్టుకొని ఇప్పుడైతే మనకు మటన్ చూడండి ఉడికిపోయింది బాగా. ఈ ముక్కల్ని వాటర్ని అయితే సపరేట్ చేసుకుంటానండి నేనైతే. ఆ వాటర్ మనకి అలా బియ్యం తీసుకున్న లాటాడు వచ్చేయండి. అలాగే ముక్కలు కూడా సపరేట్ చేసుకున్నాను నేను. ఇప్పుడైతే మళ్ళీ కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలండి. మన బిర్యానీకి సరిపడా నెయ్యి, ఆయిల్ రెండు వేసుకొని ఇది కొద్దిగా హీట్ అయ్యాక మనం కోసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ వేయకుండా ఇంకా ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలండి. వేరేగా ఫ్రైడ్ ఆనియన్స్ వేయక్కర్లేదండి. ఉల్లిపాయ అయితే మనకి వేగిపోయిందండి. ఇందులో 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా షాజీరా, 5-6 లవంగం మొగ్గలు, 4-5 యాలకులు, 4-5 దాల్చిన చెక్క ముక్కలు, 4 మరాఠీ మొగ్గలు, కొద్దిగా జాపత్రి, 2 అనాస పువ్వులు వేసుకొని బాగా కలుపుకోవాలండి ఒకసారి. చూసారా, ఈ వేగేలోపు మనకి కొద్దిగా జాజికాయ పొడి చేసుకొని వేసుకోవాలండి, బిర్యానీ టేస్ట్ ఉంటుంది. అలాగే 4 పచ్చిమిరపకాయలు నేనైతే కొయ్యలేదండి, నాటెట్టుకున్నాను మధ్యలో పచ్చిమిరపకాయలు వేసాను. అలాగే మనం ఒక టమాటా కోసి పక్కన పెట్టుకున్నాను, ఆ టమాటా ముక్కలు కూడా వేసాను. ఇవి అయితే బాగా వేగాలండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మటన్ బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగేయండి. ఇప్పుడైతే 1 టీ స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను నేను. ఇది పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలండి. ఇందులోకి ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను నేను. ఇదంతా బాగా వేగాలండి. ఇది వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి ఉడకబెట్టి మటన్ ముక్కలు, అవి అయితే వేసేసుకోవాలండి.
మటన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి అయితే ఒక 2-3 నిమిషాలు అయితే కొంచెం వేగనివ్వాలండి. ఇవి వేగుతూ ఉంటాయి. ఇంతలో మన చికెన్ ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చికెన్ ఫ్రై కూడా అయిపోయిందండి. ముక్కలు వేగిపోయిన తర్వాత చికెన్ ఉడకబెట్టాక గ్రేవీ ఉంటుంది కదండి, ఆ గ్రేవీ వేసుకోవాలండి. వేగిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే ముక్కలు వేగకుండా ఇదైతే గ్రేవీ అయితే మాడిపోద్దండి. మనకి ముక్కలు ఈ కలర్ వచ్చాకే గ్రేవీ అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం 2-3 నిమిషాలు వేగనివ్వాలండి. అది కూడా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలండి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. కొంతసేపు అయిన తర్వాత కరివేపాకు కూడా వేగాక ఇంక మనకైతే చికెన్ ఫ్రై అయితే అయిపోయిందండి. లాస్ట్కి అయితే కొత్తిమీర వేసి స్టవ్ అయితే కట్టేసండి. ఇక చికెన్ ఫ్రై అయితే అయిన తర్వాత అయిపోయింది. ఇప్పుడు మటన్ బిర్యానీ చూద్దాం. ముక్కలు వేసి మనం 2-3 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పక్కకు తీసుకున్న మటన్ ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదండి, మనం ఒక లోటాడు బియ్యం వేసుకున్నాం కాబట్టి 3/4 కేజీ బియ్యం అండి ఈ లోటాతో అయితే. ఆ వాటర్ వేసుకున్న తర్వాత మటన్ ఉడకబెట్టిన నీళ్ళు లోటాడు వచ్చాయండి. ఇంకో 3/4 లీటర్ నీళ్ళు అయితే మామూలు వాటర్ తీసుకొని అయితే వేస్తున్నాను. మనం కొలతకు కూడా లోటాడు బియ్యం తీసుకున్నాం కాబట్టి బాస్మతి రైస్ కాబట్టి 1.5 వేసుకోవాలండి. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి వాటర్ అంతా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయ్యాక ఇప్పుడు చూసారా మనకి వాటర్ అయితే బాయిల్ అయింది. ఇందులో అయితే నేను బిర్యానీ మసాలా కొద్దిగా వేసుకున్నానండి. ఇది వేసుకోవాలని ఏం లేదండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే కొద్ది కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు వాటర్ అంతా మనకి బాయిల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు బియ్యం అయితే వేసుకోవాలండి. బియ్యం అయితే వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసి, ఎక్కువ కలపకూడదండి బియ్యం వేసాక, కొద్దిగా కలిపేసి మూత అయితే పెట్టేసుకోవాలండి. కొంచెంసేపటి తర్వాత మనకైతే ఇలా ఉడుకుతుందండి. వాటర్ దగ్గర పడుతుంది చూసారా. ఇప్పుడైతే మనం మీడియంలో పెట్టుకోవాలండి. ఒకసారి మామూలుగా ఇలా కలిపేసి స్టవ్ అయితే హైలో నుంచి మీడియంలోకి మార్చుకోవాలండి. మళ్ళీ కొంచెం సేపు తర్వాత చూపించండి చూడండి, వాటర్ చాలా వరకు ఇంకిపోయాయి. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్ని. ఇంక ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్ని ఒక 10 నిమిషాలు తర్వాత చూద్దాం.
ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, మనకైతే రైస్ బాగా ఉడికిపోయింది. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మనం చూస్తుంటే గరిటె పెట్టి కూడా రైస్ పొడి పొడిలాడుతుందండి. చూసారు కదా, బిర్యానీ రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడైతే రైస్ మనకి మగ్గి బాగుంటుందండి బిర్యానీ. ఇదిగోండి చికెన్ ఫ్రై బిర్యానీ ఇప్పుడైతే ప్లేట్లోకి పెట్టేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ మనకైతే మటన్ బిర్యానీ చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారా మటన్ ముక్క అయితే ఎంత సాఫ్ట్గా ఉందో, బాగా ఉడికిందండి. ఎప్పుడైనా మటన్ బిర్యానీకి మటన్ ఎలా ఉడికితే చాలా బాగుంటుందండి. అలాగే ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Please subscribe.